ఆర్సీబీ విజయోత్సవ పరేడ్ వేళ బెంగళూరులోని చిన్నస్వామి స్టేడియం వద్ద చోటు చేసుకున్న తొక్కిసలాట ఘటనపై దర్యాప్తును పోలీసులు వేగవంతం చేశారు. ఈ క్రమంలోనే తాజాగా రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు జట్టు మార్కెటింగ్ హెడ్ నిఖిల్ సోసాలేను అదుపులోకి తీసుకున్నారు. ముంబైకి వెళ్తుండగా బెంగళూరు ఎయిర్పోర్ట్లో అరెస్టు చేశారు. నిఖిల్తో పాటు ఈవెంట్ నిర్వాహక సంస్థ డిఎన్ఏ ఎంటర్టైన్మెంట్ నెట్వర్క్స్ ప్రైవేట్ లిమిటెడ్కు చెందిన ముగ్గురు సిబ్బందిని కూడా పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. నిఖిల్ సోసలే డిఎన్ఏ కంపెనీకి చెందిన ప్రతినిధులను కబ్బన్ పోలీస్ స్టేషన్లో ప్రశ్నించిన తర్వాత సెషన్స్ కోర్టులో హాజరుపరిచారు. అనంతరం న్యాయస్థానం నలుగురికి 14 రోజుల రిమాండ్ విధించింది. తొక్కిసలాట ఘటనను సీరియస్గా తీసుకున్న కర్ణాటక ప్రభుత్వం పలువురు పోలీసు ఉన్నతాధికారులు, అధికారులపై సస్పెన్షన్ వేటు వేసింది. పోలీస్ ఇన్స్పెక్టర్ ఫిర్యాదు మేరకు ఈవెంట్ మేనేజ్మెంట్ సంస్థ డిఎన్ఏపై ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. ఆర్సీబీ ఫ్రాంచైజీని A1గా, డిఎన్ఏ ఎంటర్టైన్మెంట్ ప్రైవేట్ లిమిటెడ్ను A2గా, కర్ణాటక క్రికెట్ అసోసియేషన్ పాలక మండలిని A3గా చేర్చారు.